మరి మీ అందరి ఇంటి ఆడబిడ్డను, మరి మీ అందరి ఇంటి ఆడపిల్లను, మీ అందరి ఇంటి అక్క చెల్లెళ్ళను, మీ అందరి ఇంటి కోడళ్ళు, కూతుళ్ళు అయినటువంటి రెడ్డి శాంతి అనే నన్ను మరి క్రమశిక్షణ కమిటీలో మెంబర్గా మరి నన్ను చేర్చడం, నియమించడం ఇది
newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కేంద్ర వైఎస్ఆర్సిపి క్యాంప్ కార్యాలయం నందు అభినందన సభను వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైఎస్ఆర్సిపి రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యురాలిగా తనను మాజీ ముఖ్యమంత్రివర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియమించినందున ఆమె కృతజ్ఞతలు తెలియజేశారు. మాజీ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డి శాంతి తాను ఎల్లప్పుడూ పార్టీకి, నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని, జగనన్న ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటానని తెలిపారు. నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాతపట్నం క్యాంప్ కార్యాలయం నందు అభినందనలు తెలియజేస్తూ పుష్పగుచ్చాలను అందజేసి దుస్సాలువలతో సత్కరించారు.
నమ్మకంగా మీ అందరి ఆశీస్సులతో, శ్రీ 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 నీలమణి దుర్గమ్మ ఆశీస్సులతో, మీ అందరి తాలూకా భక్తి భావాలతో, మీ అందరి తాలూకా ప్రేమతో, నా తల్లిదండ్రులు ఇచ్చిన సంస్కారంతో, నా భర్త ఇచ్చిన ధైర్యంతో ముందుకు తీసుకుని వెళ్ళి మంచి పేరు సంపాదిస్తానని మనసారా. మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగనన్న గారు ఎప్పుడు కూడా మన పాతపట్నం నియోజకవర్గం డెవలప్ చేయాలని, అనునిత్యం పాతపట్నం ప్రజల తాలూకా పేదరికాన్ని దూరం చేయాలని ఎప్పుడు అసెంబ్లీ జరిగినటువంటి ఏ సమావేశాల్లో కానీ పాతపట్నంపై ప్రత్యేక శ్రద్ధ జగనన్న కూడా ఉంది. మనందరం ఏ విధంగా మన పాతపట్నం నియోజకవర్గం ముందుకు వెళ్ళాలని ఎల్లంపేట మండలం కానీ, తిరుమండలం మండలం కానీ, కొత్తూరు మండలం కానీ, పాతపట్నం మండలం కానీ, మెళియాపుట్టి మండలం కానీ మనం ఏ విధంగా ఆలోచిస్తున్నామో, మనతో ఒక సామాన్య మానవుళ్ళ, మనతో ఒక అన్నదమ్ముళ్ళ అనునిత్యం పాతపట్నం అభివృద్ధి పరచడం ధ్యేయంగా, లక్ష్యంగా, కర్తవ్యంగా భావించి ఈ 5 సంవత్సరాల్లో సస్యశ్యామలం చేసి, తాగునీరు అందించి, మనకు అన్ని విధాలుగా రోడ్లు అందించి, మనందరి అక్క చెల్లెలకు ఆర్థిక భరోసా అందించి, మన అన్నదమ్ములందరికీ, రైతులందరికీ రైతు భరోసా అందిస్తూ, మరి ఇంత చక్కనైన అభివృద్ధి చేస్తూ వంశధార నిర్వాసితులకు తగినటువంటి పరిహారాలు అందిస్తూ, మరి ఈ 5 సంవత్సరాల్లో 3,000 కోట్ల పైన డబ్బులను అభివృద్ధి పరంగా మన నియోజకవర్గానికి అందించి జగనన్నకు మరి మీ అందరి తరఫున ధన్యవాదాలు.